ఎవరు కాదు సార్, సార్ సార్ 12 గంటలు 12 గంటలు 12 గంటలు అయింది, మనిషి దొరకలేదు. ఆయన సీసీ ఫుటేజ్ కూడా ఏం చెక్ చేయలేదు సార్, చెక్ చేయలేదు సార్, చెక్ చేయలేదు సార్, చెక్ చేయలేదు సార్. ఒక వెహికల్ ఆన్ కాదు కాదు, ఓవర్ స్పీడ్ పోతేనే వెహికల్ చెక్ చేసే వాళ్ళు మీరు. ఓవర్ స్పీడ్ 12 గంటలైనా చెక్ చేయకుండా మీరు ఏం చేశారు? నాకు కావాల్సింది అది. ప్లస్ మళ్ళీ ఇంకోటి, ఆ క్యాండిడేట్ ఎవరో ఉన్నారో ఆ క్యాండిడేట్ పిలిపియండి, మాట్లాడతాం మేము. సార్ ఏమైంది ఏమైంది? ఒక్క నిమిషం. ఎవరు సార్? అది కాదు, ఆయన నిలిపేయండి, ఆయన నిలిపేయండి, ఆయన నిలిపేయండి. నిలిపించాక మాట్లాడతాము. పెద్ద సార్ కాదు, ఆయన నిలిపేయండి, ఆయన నిలిపించాకనే మాట్లాడతాము. నేను ఖచ్చితంగా కూర్చుంటాము, పిలిపేయండి, కెమెరా పిలిపేయండి, మాట్లాడతాము. వేరే మాట్లాడతారు ఏం లేదు. సిఐ గారు ఎస్ఐ గారు డీసీపీ గారు కూడా మాట్లాడతాము. మేము న్యాయం కావాలంటున్నాం, అందరు కావాలంటున్నాము. ఖచ్చితంగా చెప్తున్నాను. కూర్చొని అందరు కూర్చొని అందరు కూర్చొని అందరు కూర్చొని సార్ ఒక్కసారి మీడియా వాళ్ళు ఇక్కడ ఇటండి, మీడియా వాళ్ళు ఎవరు ఉన్నారు రండి, మీడియా వాళ్ళు ఎవరు రండి ఇటండి. ఖచ్చితంగా కూర్చుంటాము, పిలిచేయండి, కెమెరా మాట్లాడతాము. వేరే మాట్లాడతారు ఏం లేదు. సిఐ గారు ఎస్ఐ గారు డీసీపీ గారు కూడా మాట్లాడతాము. మేము న్యాయం కావాలంటున్నాం, అందరు కావాలంటున్నాము. ఖచ్చితంగా చెప్తున్నాను. కూర్చొని అందరు కూర్చొని అందరు కూర్చొని అందరు కూర్చొని సార్ ఒక్కసారి మీడియా వాళ్ళు ఇక్కడ ఇటండి, మీడియా వాళ్ళు ఎవరు ఉన్నారు రండి, మీడియా వాళ్ళు ఎవరు రండి ఇటండి.
డ్యూటీకి పోతాడన్నా, ఆయన డ్యూటీ లోకం అన్నా. ఇంట్లో కూడా ఉండనే ఉండడు. ఏదైనా పని ఉందంటే పోతూనే ఉంటాడు.
అది గవర్నమెంట్ డ్యూటీ కూడా కాదు, ప్రైవేట్ డ్యూటీ.
జీతం.